GVTV news, Hyderabad. Telangana Government Employees Joint Action Committee రాష్ట్ర కార్యవర్గం ఆదేశాల మేరకు పెన్షన్ విద్రోహ దినం సెప్టెంబర్ 1వ తారీఖు లలిత కళాతోరణం సభకు సంబంధించిన గోడపత్రిక ఆవిష్కరణ కార్యక్రమంలో ఉద్యోగ జేఏసీ హైదరాబాద్ నగర శాఖ చైర్మన్ కట్కూరి శ్రీకాంత్, కన్వీనర్ గండూరి వెంకట్, ఉద్యోగ జేఏసీ హైదరాబాద్ జిల్లా చైర్మన్ వికవిక్రమ్, కన్వీనర్ ఎంబీ కృష్ణ యాదవ్, టీజీఓ జిల్లా కార్యదర్శి మహమ్మద్ అబ్దుల్ ఖాదర్, టీజీఓ హైదరాబాద్ నగర శాఖ కార్యదర్శి నిరంజన్ రెడ్డి, TNGO Central Union Association President Kasturi Venkateswarlu, TNGO Union Hyderabad నగర శాఖ కార్యదర్శి పంతులు హరికృష్ణ ఆధ్వర్యంలో Directorate of Economic and Statistics Hyderabad కార్యాలయంలో సిబ్బందితో గోడ పత్రికను ఆవిష్కరించారు. పెన్షన్ విద్రోహ దినం సెప్టెంబర్ 1వ తారీఖు లలిత కళాతోరణం నందు జరుగు నిరసన సభకు నల్ల రంగు వస్త్రాలు ధరించి తమ హక్కుల సాధనకై ఐక్యతతో పెద్ద సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అమరేందర్, రాజు, వేణుమాధవ్, నరసింహాచారి, నందిని, కవిత, బెరిల్, నాగేష్ మొదలగు వారు పాల్గొన్నారు. ఇట్టి కార్యక్రమంలో టీజీఓ హైదరాబాద్ జిల్లా TGO Association Joint Secretary Doctor క్రొత్త విద్యాసాగర్, Director of Economics and Statistics Hyderabad City Union అధికారులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. సెప్టెంబర్ 1, సెప్టెంబర్ 1ని, సెప్టెంబర్ 1ని, సెప్టెంబర్ 1ని. జై తెలంగాణ, జై తెలంగాణ. టీజేసీ, టీజేసీ.